అందరికీ నమస్కారం అండి. మరి గాయత్రి హ్యాండ్లూమ్స్ మేడం, గాయత్రి హ్యాండ్లూమ్స్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గాయత్రి హ్యాండ్లూమ్స్ సిటీ మార్కెట్ అండి, షాప్ నెంబర్ 99 అండి. ఈరోజు అందరూ అడుగుతున్నట్టే మనకి లాస్ట్ టైం కూడా చేసామండి. మీనా కాటన్లో మలాయి క్వాలిటీ జాయింట్ అండి.
ఓకే.
ఇప్పుడు సేమ్ మళ్ళీ అది స్టాక్ వచ్చింది మేడం, రీస్టాక్ అయింది,
సో ప్రీవియస్గా మనం వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసాము, రీస్టాక్ అడుగుతూ ఉన్నారు.
రీస్టాక్ అయింది మేడం. కలర్స్ మొత్తం కొత్త డిజైన్స్ వచ్చినాయి, అందుకే మళ్ళీ వీడియో చేద్దాం మేడం గారు.
ఓకే ఓకే.
వన్ బై వన్ కలర్స్ చూపిస్తానండి. ప్రస్తుతం
ఈసారి ఎలా సార్ కాస్ట్ ఎట్లా? లాస్ట్ టైం లానేనా లేకపోతే ఏమైనా చేంజ్ ఉందా?
లాస్ట్ టైం మేడం గారు శారీ వచ్చి 33399, 399 అండి.
లాస్ట్ 399 రూపీస్ అనేది ఉంటుంది. సింగిల్ జాయింట్ వస్తుందండి. జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేమన్నమాట. కొన్ని శారీస్కి అయితే ఏంటంటే మీకు
ఇంకోండి మేడం, డైరెక్ట్గా కంపెనీ నుంచి వస్తుంది మేడం గారు. దాని మీద రాసి ఉంటుంది సింగిల్ జాయింట్ అని.
ఓకే,
మీనా క్వాలిటీ, క్లాత్ మలాయ్ క్లాత్ అండి, స్టిచ్చింగ్ చేసే ఉంటుందండి.
అంటే జాయింట్ కూడా స్టిచ్చింగ్ చేసే ఉంటుంది కదా సార్? స్టిచ్చింగ్ చేసే ఉంటుందండి.
శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు.
ఓకే.
మనం చేసేది ఏం లేదంటే డైరెక్ట్ కంపెనీ నుంచి వచ్చేది మేడం గారు. జాయింట్ కూడా అది కూడా కంపెనీ స్టిచ్ చేసే ఉంటుంది మేడం.
ఓకే.
ఇది వచ్చి పల్లో పార్ట్ మేడం,
పళ్ళు పాట వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాట అనేది వస్తుందండి.
పల్లో పార్ట్ అండి. శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం.
ఓకే, మనకు ఫీల్ అయితే మాత్రం ఏంటంటే మలై ఫీల్ ఉంటుంది అనమాట. మలై కాటన్ ఫీల్ అనేది వస్తుంది. సో జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేము. కొన్నిటికి ఏంటంటే పళ్ళు పాటలో రావచ్చు, కొన్నిటికి కట్టుచెంగులో రావచ్చు, కొన్నిటికి మిడిల్ పార్ట్లో అంటే ఫిల్స్ దగ్గర రావడం జరుగుతుంది అనమాట. బట్ ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ కాదు, బ్లౌజ్ అనేది ఉంటుంది.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం గారు.
ఇది బ్లౌజ్ మనకు. ఓకే
శారీ వచ్చి ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి.
జాయింట్ వచ్చి మీకు జాయింట్ చూపిస్తాను మేడం.
సో ఇది వచ్చేసరికి మనకు ప్యూర్ మీనా కాటన్ అనేది వస్తుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది. అండ్ చూసారు కదా, ఇది మనకు పళ్ళు పాటలోకి వెళ్ళిపోయింది.
ఇదిగోండి జాయింట్ మేడం గారు,
ఓకే, జాయింట్ కూడా చక్కగా కంపెనీ వాళ్ళే స్టిచ్చింగ్ చేసి ఇస్తారండి. సో మనకేంటంటే కనిపిస్తుంది అనేది కూడా ఏముండదు అనమాట. కంపెనీ నుండి మనకు స్టిచ్చింగ్ అనేది వస్తుంది.
ఇదిగోండి మేడం గారు జాయింట్ మనకి ఇక్కడ ఉందండి. మనకేం కనపడదు మేడం, పర్టికులర్గా చూస్తేనే అది కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తేనే కనపడుతుంది.
అవును, కనిపించడం లేదు. అది మనం చెప్తేనే తెలుస్తుంది ఇది కట్ శారీ అని, లేకపోతే మనకు రన్నింగ్ శారీ లానే ఉంటుందండి.
అవును అవును మేడం.
అండ్ that cost కూడా మీరు చూసినట్టయితే ఓన్లీ మనకు 399 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ మీరు మనకు అడ్రస్ చెప్పలేదు, షాప్ అడ్రస్.
షాప్ అడ్రస్ వచ్చేసరికల్లా మన Gayatri handlooms madam, Guntur madam.
Okay, Guntur
గుంటూరులో కూడా షాప్ వచ్చి సిటీ మార్కెట్లో ఉంటుందండి. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ 99 madam గారు.
99 Vasavi cloth market పక్కనే ఉంటుందండి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 99 వస్తుంది. అండ్ ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశానండి. ఎవరైనా మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ సారీ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. వీటిలో బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను మీకు డిజైన్స్ అన్నిటినీ కూడా. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ శారీ వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంది. సూపర్ ఉందండి శారీ వచ్చేసరికి.
శారీ కూడా మొత్తం మలై ఫీల్ వస్తుందండి, ప్యూర్ కాటన్ అండి.
ఓకే,
ఇదే మనకి జాయింట్ ఉంది కాబట్టి ఈ రేటు మేడం. అదే జాయింట్ లేకపోతే మనకి 850, 1000 ఆ వర్త్ చేస్తుంది మేడం క్లాత్.
అవును, ఇవన్నీ కూడా మనకు బాటిల్స్లో ఉంటాయి కదండి కాటన్ శారీస్, ఒక ప్లాస్టిక్ బాటిల్లో ప్యాక్ చేసి ఉంటాయి కదా, ఆ క్వాలిటీ వస్తుందండి. బట్ మనకు జాయింట్ ఉంది అన్న రీజన్ వల్ల మాత్రమే ఈ కాస్ట్ అనేది పాసిబుల్ అవుతుంది అనమాట.
అవును మేడం గారు.
ఓకే.
మీకు 1 by 1 colours చేస్తున్నాను మేడం గారు. నచ్చిన కలర్ ఏమైనా టిక్ మార్క్ పెట్టుకొని ఆర్డర్ రీప్లేస్ చేసుకోండి.
ఓకే.
ఏమైనా రీసేలర్స్ ఎవరైనా ఉంటే మటుకు మా నెంబర్ ఉంటుంది మేడం అక్కడ వీడియోలో, ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు సపరేట్ రేట్ ఉంటుందండి. అది కూడా బల్క్గా తీసుకోవాలండి, సపరేట్ ప్రైస్ వస్తుందండి.
ఓకే, బల్క్ తీసుకుంటే సపరేట్ ప్రైస్ అనేది ఉంటుంది. ఓకే, సూపర్ అండి.
సింగిల్ శారీ, 2 శారీ, 3 శారీ అట్లాగా మీకు 5 అబోవ్ అయితే మీకు అదే కాస్ట్ పడుతుందండి.
ఓకే.
399. 10 శారీస్ నుంచి మీకు కొద్ది రేట్ తేడా వస్తుంది మేడం.
ఓకే, 10 శారీస్ ప్లస్ తీసుకుంటే కనుక మీకు ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇది మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ప్రింట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ప్రింట్ కూడా మీరు చూసినట్లయితే చక్కగా పెద్ద బ్లాక్ ప్రింట్స్ టైప్లో వచ్చింది. అండ్ ఇది మరొక బ్యూటిఫుల్ డిజైన్.
నచ్చిన శారీ ఉంటే కలర్ టిక్ మార్క్ చేసుకోండి మేడం. 1 by 1 sari మీద శారీ పెడుతున్నాను మేడం గారు. ఇక్కడ మనకు ప్లేస్ సరిపోదు కాబట్టి.
సో ఏంటంటే నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, mustard yellow with wine colour combination అనేది వచ్చింది. చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా స్మూత్గా ఉంటుందండి. అండ్ కంపెనీ మనకు మీనా కాటన్ బ్రాండెడ్ అనేది వస్తుంది అనమాట శారీ వచ్చేసరికి. That cost కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. ఓన్లీ మనకు 399 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. And next beautiful colour combination maroon colour with green colour combination వస్తుంది.
Maroon colour కావాలి. Yes madam.
Nice.
Next green madam గారు.
And next వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. ఇది మనకు పెసర గ్రీన్ వస్తుంది అనమాట. విత్ డిజైన్ కూడా మీరు చూసినట్లయితే ఇలా మనకు సర్కిల్స్ డిజైన్ అనేది వచ్చిందండి. చాలా బాగుంది కదా శారీ అయితే మాత్రం.
Pink madam.
And ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో ఫీల్ అయితే మాత్రం మనకు చాలా బాగుంటుందండి. అంటే ఫైన్ క్వాలిటీ వస్తుంది మీకు. 100 ఉంటుంది సార్ మనకు కౌంట్, ఇది 120 count వస్తుంది.
120 count madam.
ఓకే, ఆహాహా, 100 కూడా కాదండి, 120 వస్తుంది.
120 count వస్తుందండి. 120 కౌంట్ వస్తుంది. క్లాత్ సూపర్ ఉంటుందండి, మెత్తగా మాకు ఇది ఇలాగ ఉంటుందండి క్లాత్.
దూదిలా ఉందండి నిజంగా, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ మీరు ఒకటి పర్చేస్ చేస్తే ఇంకా రిటర్న్ శారీస్ కోసమైనా లేకపోతే రీస్టాక్ కోసమైనా వెయిట్ చేస్తారు, అంతవరకు మాత్రం పక్కా చెప్తాను నేను. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది.
ఎందుకంటే వచ్చే సమ్మర్ మేడం, వచ్చేది సమ్మర్ అండి.
డైలీ వేర్ పర్పస్కి అయినా కానీ. అవును, సమ్మర్, అందులోనూ ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతే ఈ ప్రైస్ కూడా కష్టమేమో కదా సార్.
అవును మేడం గారు.
ఓకే, ప్రైజెస్ ఏంటంటే మనకు సమ్మర్కి పెరిగిపోతాయి. కాటన్ అనేది చాలా కాస్ట్లీ అయిపోతుంది కాబట్టి ఈ ప్రైస్కి అయితే మేబీ పాసిబుల్ కాకపోవచ్చు. సో సమ్మర్కి ముందునే, సమ్మర్ ఇంకా స్టార్ట్ కాకపోయినా కూడా ఎండలు అలానే ఉన్నాయండి. అండ్ అలాగే ఏ సీజన్కి అయినా కూడా కాటన్ శారీస్ అనేది కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. మనం కట్టుకునేదానికి కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ అలాగే పెట్టుబడికి జాయింట్ కదా అని అనుకుంటాము, కొంచెం పెద్దవారికి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, డిజైన్ అయితే చాలా బాగుంది. సో ఈ శారీస్ అన్నీ కూడా మనకు మీనా కాటన్లోనే బాటిల్ ప్యాకింగ్ వస్తుందండి. 1100, 950 ఈ రేంజెస్లో ఉంటాయి అవి వచ్చేసరికి. ఆ రేంజ్లో ఉన్నటువంటి శారీస్ అనేది ఓన్లీ మనకు జాయింట్ ఉండడం వల్ల మాత్రమే ఈ కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
ఎలిఫెంట్ అండి,
మస్టర్డ్ ఎల్లోలో కూడా గ్రీన్ కలనేత షేడ్ అండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ పింక్ ఇది మనకు.
పింక్ మేడం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
నెక్స్ట్ వచ్చి టై అండ్ డై టైప్ అండి.
ఓకే, అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ గంధం colour madam,
Okay, with orange colour షేడ్తో ఉందండి శారీ అయితే మాత్రం.
ఇంకా ఆరెంజ్ కలర్ క్రాస్ డిజైన్ వస్తుందండి.
క్రాస్గా వచ్చింది, విత్ చెక్స్ కూడా వచ్చాయండి శారీలో వచ్చేసరికి.
అవును మేడం, జెరీ చెక్స్ లాగా వస్తాయి.
అండ్ ఈ డిజైన్ చాలా బాగుంటుంది. అండ్ రన్నింగ్ శారీలో కూడా చాలా రిక్వెస్టెడ్ డిజైన్ అనమాట, బాగుంటుంది.
అవును మేడం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, green with maroon colour combination అనేది వచ్చింది. నైస్. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకు అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ shibori pattern, shibori pattern వస్తుంది విత్ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది.
షుగోరి అండి, Lux green shibori. Yes madam.
Nice.
Next వచ్చేసరికి మెరూన్ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్ చక్రాలు వస్తున్నాయండి.
మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, రౌండ్స్గా డిజైన్ అనేది వచ్చింది. నైస్.
నెక్స్ట్ వచ్చి లెక్స్ గ్రీన్ అండి, Lux green with blue madam, అంటే నెమిలి పింఛు షేడ్.
Okay, బ్లూ అవునవును, పికాక్ గ్రీన్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది Border part.
అవునండి. next Purple colour అండి, purple colour with మామిడి పింజలు.
Okay, dark wine colour combination. ఇది మనకు వచ్చేసరికి మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చిందండి.
నెక్స్ట్ వచ్చేసరికల్లా షుగోరీలోనే red, yellow and red madam.
అండ్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
Yes madam. Next ఇంకా వేరే చార్ట్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను.
ఓకే, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది మనకు స్మాల్ చెక్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది. సో జాయింట్ కూడా ఏంటంటే మీకు కంపెనీ వాళ్ళే చక్కగా స్టిచ్చింగ్ చేసి ఇస్తారు కాబట్టి ఎక్కడ ఉంది డిజైన్ అనేది కూడా మీరు ఫైండ్ అవుట్ చేయలేరు అనమాట. అండ్ అలాగే మనం కట్టుకున్నప్పుడు ఇది కట్ శారీ అండి చెప్తే తప్ప తెలియదు ఎవరికి, కనుక్కోలేనంత మంచిగా ఉందండి శారీ అయితే మాత్రం.
రస్ట్ కలర్ మేడం. అవును మేడం. ఇదిగోండి ఇట్లా ఉంటుందండి
ఓకే, పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు 120 కౌంట్ అనేది వస్తుంది. సో మంచి క్వాలిటీ అండి, వాష్ చేసే కొద్దీ కూడా ఆ షైనింగ్ అనేది అలానే ఉంటుందన్నమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి green colour with leafy pattern design అనేది వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం మనం.
డబుల్ వచ్చి
సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుందండి.
గ్రే కలర్.
మలై ఫీల్ అనేది వస్తుంది ఈ శారీకి అయితే మాత్రం. నైస్ కలర్ కాంబినేషన్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా చెక్స్ వస్తుంది మేడం.
ఓకే, చెక్స్ ప్యాటర్న్లో ఉన్నటువంటి శారీ అండి, చాలా బాగుంది. విత్ వీవింగ్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకు మీనా కాటన్ అండి.
గ్రేలోనే ఇది ఒక మోడల్.
బ్రాండెడ్ మీనా కాటన్ శారీస్కి జాయింట్ ఓన్లీ సింగిల్ జాయింట్ మాత్రమే ఉంటుంది. ఆ జాయింట్ కూడా మీరు చూసినట్లయితే ఆ కంపెనీనే స్టిచ్చింగ్ చేసి ఉంటుందండి.
అవి కూడా రాని
ఓన్లీ మనకు 399 రూపాయలు మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే బల్క్ ఆర్డర్స్ అంటే 10+ కనుక మీరు తీసుకున్నట్లయితే డెఫినెట్గా మీకు ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా maroon colour with mango pattern design అనేది చాలా డిఫరెంట్గా వచ్చిందండి.
maroon madam.
And next beautiful colour combination కూడా చూద్దాం.
next వచ్చేసి
Peach colour combination with a beautiful design, nice, చాలా బాగుంది.
బాగుంది మేడం, డిఫరెంట్గా ఉందండి క్లాస్గా.
అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మలై కాటన్ ఫీల్ వస్తుందండి మీకు, చాలా స్మూత్ ఉంటుంది, ఈజీ మెయింటెనెన్స్ అండి. గంజి పెట్టే పని ఉండదు, గంజి పెట్టాలి లేకపోతే ఇస్త్రీ కావాలి అన్న ఇది కూడా ఉండదు అనమాట.
Orange lemon yellow.
చాలా స్మూత్ ఉంటుంది. లక్స్ గ్రీన్ అండి ఇది వచ్చేసరికి విత్ కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది మనకు peach colour with grey colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి sky blue with navy blue colour combination వస్తుందండి. అండ్ మరొక beautiful colour combination orange colour అండి with beautiful design.
నెక్స్ట్ వచ్చేది orange colour, small design madam.
Okay,
Night violet madam, light.
and next వచ్చేసరికి లైట్ మేబీ స్కై బ్లూ కూడా అనొచ్చు, sea blue colour combination with Kalamkari pattern వచ్చిందండి శారీకి అయితే మాత్రం.
అవును madam. ఇదిగోండి మేడం శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది డిఫరెంట్గా.
చాలా బాగుంది ఈ శారీ. 399 రూపాయలకి ఈ శారీ అంటే అస్సలు నమ్మలేరు అనమాట, అంత బాగుంది.
ఇదిగోండి మేడం
జాయింట్ ఎక్కడ వచ్చింది సార్ ఈ శారీకి?
శారీ జాయింట్ వచ్చేసరికి చూపిస్తానండి. ఇది వచ్చేసరికల్లా పల్లో మేడం
పళ్ళు పాటు ఈ విధంగా. ఇదిగోండి నేను మీకు ఆ ప్రింట్ కూడా చూపిస్తున్నాను చూడండి, మీనా కాటన్ ప్రింట్ కూడా చూపిస్తున్నాను నేను. మేబీ ఫిల్స్లోకి వెళ్తుంది అనుకుంటాను.
చూస్తున్నాను మేడం. మేడం గారు ఇదిగోండి మేడం జాయింట్.
ఓకే, ఇదండి, అసలు కనిపించదు మీకు.
అసలు కనపడదు మేడం, అస్సలు కనపడదు మేడం.
లావుగా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా కనపడదు ఎక్కడ జాయింట్ ఉంది అనేది.
ఇదిగోండి మనం ఇదిగోండి ఇట్లా చూడాలి, ఇట్లా చూస్తే కానీ అర్థం కాదు.
ఈ విధంగా వస్తుంది. చక్కగా కంపెనీయే ఇలా స్టిచ్చింగ్ చేసి ఇస్తారు కాబట్టి అస్సలు కనపడదండి. విత్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. Nice. And next beautiful colour combination కూడా చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి టమాటో కనకాంబరం కలర్ అలా కూడా with grey colour combination వస్తుంది.
టమాటా కలర్, కనకాంబరం colour madam,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెసరా గ్రీన్ అండి, విత్ స్మాల్ డిజైన్ అనేది వస్తుంది.
పెసర గ్రీన్. నెక్స్ట్ కలంకారీ.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుందండి. సూపర్.
అండ్ ఇది మనకు సంపంగి గ్రీన్ అండి, విత్ స్మాల్ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది.
సంపంగి
అండ్ మరొక beautiful colour combination orange and yellow colour combination అండి.
orange yellow. Next white, white మీద colour madam.
silver White, silver grey ఆ టైప్ అన్నమాట.
Yes madam.
With flower pattern design అనేది ఈ విధంగా ఉంటుంది.
నెక్స్ట్ వైట్ మీద green madam.
White and green colour combination.
Sari మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, ఫ్లవర్స్ లతల డిజైన్ వచ్చిందండి.
అవును మేడం.
చాలా బాగుంది శారీ.
ఇది పల్లోనండి.
Nice. ఓకే
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా వస్తుందండి.
okay, all over sari అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
అవును.
Nice.
Next colour madam.
So ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం.
నెక్స్ట్
ఇది ఆరెంజ్ కలర్ మీద పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి చూడండి, చాలా బాగుంది శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ శారీకి వచ్చేసరికి. Nice colour combination. Next violet colour combination అండి, with mango design వచ్చింది ప్యాటర్న్ వచ్చేసరికి.
next violet,
అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్లోనే light shade with snuff colour combination అండి, చాలా బాగుంది.
పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్కి పూల్. నెక్స్ట్ వచ్చేసరికల్లా ఆరెంజ్.
అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్, డార్క్ షేడ్ అనేది వస్తుంది.
అయిపోయిందా?
And next beautiful colour combination కూడా చూద్దాం. ఇది క్రాస్ డిజైన్ వస్తుంది చూడండి, ఎంత బాగుందో. మనకు బాందిని డిజైన్ టైప్లో వచ్చింది, చాలా బాగుందండి.
బాందిని డిజైన్ టైప్ వస్తుంది మేడం గారు.
అండ్ ఫీల్ కూడా మీరు పట్టుకుంటే కాదు, అసలు చూస్తేనే అర్థమవుతుంది ఇదంతా మంచి ఫైన్ క్వాలిటీ ఉంది అనేది.
శారీ మొత్తం ఇదిగోండి మేడం,
విత్ బార్డర్ వచ్చేసరికి రెండు వైపులా కూడా ఈ విధంగా బార్డర్ అనేది వస్తుంది. నైస్.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది.
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
మనకు పల్లో పార్ట్ ఇదండి.
గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. పళ్ళు పాటుకి అది బ్లౌజా సార్?
బ్లౌజ్ అండి ఇది మేడం గారు. Yes madam.
Okay, అది బ్లౌజ్ అండి.
లేదు లేదు madam, half and half sari,
ఆహా, లంగావోని.
లంగావని స్టైల్ అండి.
ఆహాహా, ఓకే, లంగావోని స్టైల్ వస్తుంది.
కుర్చీల నుంచి మనకి ఇట్లా వస్తుంది మేడం గారు.
ఓకే,
శారీ వచ్చి ఫ్రంట్ వచ్చి ఇట్లా ఉంటుంది కంప్లీట్గా.
nice. And next beautiful design కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ 99 వస్తుందండి, గాయత్రి హ్యాండ్లూమ్స్.
ఆరెంజ్
అండ్ చాలామంది కూడా హైదరాబాద్ అని అడుగుతూ ఉన్నారు, కాదండి, గుంటూరులో ఉంటుంది షాప్ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి మనకు మంగళగిరి రోడ్ అండి. గుంటూరు నుంచి మంగళగిరి రోడ్లో వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్.
అది ఇక్కడ పెట్టి నేను చూస్తాం.
పెద్ద బోర్డు కనబడుతూ ఉంటుంది. ఎదురుగా మనకు మారుతి సుజుకి షోరూమ్ కూడా ఉంటుందన్నమాట. సో ఆ కాంప్లెక్స్లోకి వస్తే మీకు 99 షాపు గాయత్రి హ్యాండ్లూమ్స్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ సిమెంట్ కలర్ కాంబినేషన్కి పెద్ద పెద్ద ఫ్లవర్స్తో లతల డిజైన్ టైప్లో వచ్చింది డిజైన్ వచ్చేసరికి. చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
అవి కూడా
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, స్నఫ్ కలర్ మీద మనకు డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ సమ్మర్కి చక్కగా యూజ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి మనకు పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి పికాక్ డిజైన్ డిఫరెంట్ ఉందండి. అండ్ ఇది మనకు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది విత్ క్రాస్ డిజైన్ అనేది వీవింగ్ వస్తుంది అనమాట. ఇలా వీవింగ్ అనేది వస్తుంది.
నెక్స్ట్ షికోరి అండి.
అండ్ ఇది వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ వస్తుంది. Nice.
Next maroon colour madam,
Next వచ్చేసరికి maroon colour combination.
maroon colour combination, దాంట్లోని గ్రీన్ మేడం,
Okay ఓకే, సేమ్ అంటే మారింది, డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుంది.
ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్, పచ్చికాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చింది.
నెక్స్ట్ పెసర గ్రీన్ అండి.
అండ్ ఇది వచ్చేసరికి మనకు పెసర అండ్ సంపంగి కలర్ రెండు షేడ్స్లో ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం.
Okay madam, okay madam.
Okay, చూసారు కదా ఈ వీడియోలో మీకైతే మాత్రం చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నటువంటి ఓన్లీ 399 రూపీస్కే బ్యూటిఫుల్ కాటన్ శారీస్ చూపించాను. మీకు డౌట్ కూడా వద్దు, నేను ఒక్కసారి ఫ్యాబ్రిక్ పట్టుకొని చూపిస్తాను చూడండి. చాలా జూమ్ చేసి చూపిస్తాను ఎంత మంచి ఫైన్ క్వాలిటీ ఉందో. సో క్వాలిటీలో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి. 120 కౌంట్ అనేది వస్తుంది. అంటే మనకు కాటన్ శారీస్ అనేది 100+ కౌంట్ ఉంటే మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది. వాషెస్ పడే కొద్దీ కూడా మంచి షైనీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా బ్రాండెడ్ మీనా కాటన్ శారీస్ అండి. మీకు డౌటే అక్కర్లేదు, నేను మీకు లేబుల్ చూపిస్తున్నాను. పళ్ళు పాటలో కూడా తప్పకుండా ప్రింట్ అనేది కూడా ఉంటుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.